అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నాతుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగాతుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోని ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్లు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర నీతి, ఊరించే శంఖారావం.
మేమున్న.
అందరికీ నమస్కారం. మన ప్రాంతానికి ఇంకొక శుభవార్త. గత ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ డంపు ఇలాగే ఉండి ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు గురి చేసే డంపుని, ఈ చెత్త డంప్ ఏదైతే ఉందో ఇది మనం అక్టోబర్ ఆఖరికి కానీ లేదా నవంబర్ పదహైదో తారీఖు కానీ అందులోపల ఈ డంపును మొత్తం క్లియర్ చేసి ప్రజలకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో దాన్ని క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకున్నాం. ఖచ్చితంగా క్లియర్ చేయించే బాధ్యత తీసుకొని, ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉన్న డంపును మనం క్లియర్ చేస్తున్నామంటే నిజంగా ప్రజలకి ఇది చాలా ఉపయోగకరం. ఇది అన్ని విధాలు కూడా ఈ స్థలం కూడా మున్సిపాలిటీకి సంబంధించింది. దీంట్లో చాలామంది కూడా నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు ఏదైతే ఉన్నారో, రకరకాలుగా మెకానికల్ కావచ్చు, రకరకాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సౌకర్యార్థం ఇక్కడ ఏదన్నా చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం. అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టు ప్రజలకి, ప్రాంత ప్రజలకి, మున్సిపాలిటీ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేద్దాం తప్ప దీన్ని మాత్రం ఏదైతే మనం ఈరోజు క్లీన్ చేస్తున్నామో ఇది గొప్ప విషయం. ఇరవై ఆరు సంవత్సరాలు అనేది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద డంపు ఈరోజు మన మనకి దూరంగా వెళ్ళిపోతుంది. ఇది అంటే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయే డంపును క్లియర్ చేస్తున్నాం. నిజంగా చాలా సంతోషకరం. ఇది ఇనిషియేషన్ కమిషనర్గా వచ్చిన తర్వాత ఇనిషియేషన్గా తీసుకున్న మన వంశీ కూడా బాగా యాక్టివ్గా ఇనిషియేషన్ తీసుకొని ఈ డంప్ క్లియరెన్స్లో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మనందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇట్లాంటివి కూడా ఇంకా చాలా మనం మున్సిపాలిటీలో చేద్దాం. అన్నీ కూడా ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ పని కూడా ఎవరు చేసినా కూడా సహించే ప్రసక్తి లేదు. ప్రజలు సౌకర్యార్థం ఏదైతే అవసరాలు అనుకున్నదో అది ఎవరైనా సరే ఏ ఏ ఏ రకమైన ప్రజలైతే వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.